ఎటువంటి పాత్రలోనైనా ఒదిగిపోయే నటుడు Kamal Haasan. తన దర్శకత్వ ప్రతిభతో అన్ని వర్గాల ప్రేక్షకులని అలరించే దర్శకుడు K.Vishwanath. సినిమాలపై మంచి అభిరుచి గల నిర్మాత Edida Nageswararao. ఇలాంటి దిగ్గజాల సంగమంతో తెరకెక్కిన చిత్రమే సాగర సంగమం. అటు విశ్వనాథ్ దర్శకత్వంలోనూ ఇటు Edida Nageswararao నిర్మాణంలోనూ కమల్ నటించిన తొలి చిత్రం సాగర సంగమం. ఇందులో కమల్కు జోడీగా జయప్రద నటించగా శరత్బాబు కీలక పాత్రలో దర్శనమిచ్చారు. ఇక మిగిలిన పాత్రల్లో సాక్షి రంగారావు, పొట్టి ప్రసాద్, మిశ్రో, మంజు భార్గవి, గీత, మోహన్ శర్మ, చక్రి తోలేటి నటించారు. ప్రముఖ గాయనీమణి ఎస్పి శైలజ తొలిసారి వెండితెరకు పరిచయమయ్యారు. బాల కనకామయ చేల అంటూ సాగే త్యాగరాయ కృతి తప్ప మిగిలిన పాటలు దిగ్గజ గేయ రచయిత వేటూరి సుందరరామమూర్తి కలం నుంచి జాలువారగా మాస్ట్రో ఇళయరాజా స్వరాలు సమకూర్చారు. పలు పురస్కారాలను సొంతం చేసుకున్న ఈ సినిమా ఉత్తమ సంగీత దర్శకుడు విభాగంలో ఇళయరాజాకు, ఉత్తమ గాయకుడు విభాగంలో ఎస్పి బాలసుబ్రహ్మణ్యంకు జాతీయ పురస్కారాలను అందించింది. అంతేకాదు, సౌత్కి సంబంధించి బెస్ట్ యాక్టర్గా Kamal Haasan, బెస్ట్ యాక్ట్రెస్గా జయప్రద, బెస్ట్ డైరెక్టర్గా విశ్వనాథ్ ఫిలింఫేర్ అవార్డులను సొంతం చేసుకున్నారు. అలాగే best actor Kamal Haasan, best playback singer S Janaki, best art director Thota Tharani, best editor GG Krishnarao, best audiographer AR Swaminathan Nandi పురస్కారాలను చేజిక్కించుకోగా ఆ ఏటి ఉత్తమ తృతీయ చిత్రంగా సాగర సంగమం నంది అవార్డును సొంతం చేసుకుంది. ఇలా పలు అవార్డులను గెలుచుకున్న ఈ సినిమా 1983 జూన్ 3న విడుదలై అఖండ విజయం సాధించడమే కాకుండా పలు కేంద్రాలలో శతదినోత్సవం జరుపుకుంది. ఆ వివరాలు ఈ వీడియోలో చూద్దాం. Vijayawada Urvashi, Hyderabad Devi, Visakhapatnam Sangam, Nellore Kalyani, Tirupati Mini Pratap, Rajahmundry Nagadevi picture palace, Kakinada Venkateswara talkies, Amalapuram Venkateswara talkies, Vizianagaram Krishna cinema, Eluru Vijayalakshmi picture palace, Bhimavaram Satyakrishna picture palace, Palakollu Srinivasa deluxe, Machilipatnam Revathi picture palace, Guntur Srikrishna picture palace, Ongole AVS picture palace, Secunderabad Manju, Warangal Kakatiya and Khammam Vinoda deluxe.